టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్ మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ ప్రస్తుతం లండన్లో ఉన్నారు. తన భార్య అనుష్క శర్మ డెలివరీ నేపథ్యంలో ఆయన తన కుటుంబంతో కలిసి ఇంగ్లాండ్కు వెళ్లారు. ఇంగ్లాండ్లో జరుగుతున్న టెస్టు సిరీస్ కూడా దూరంగా ఉన్నారు. ఈ నెల 15న లండన్లోనే అనుష్క పండంటి కొడుక్కి జన్మనిచ్చింది. తమ కొడుక్కి కోహ్లీ, అనుష్క దంపతులు అకాయ్ అనే పేరు కూడా పెట్టారు. మరోవైపు లండన్లో ఉన్న కోహ్లీ తన కూతురు వామికాతో కలిసి అక్కడి వీధుల్లో ఎంజాయ్ చేస్తున్నారు. తాజాగా ఓ రెస్టారెంట్లో ఇద్దరూ కలిసి ఫుడ్ లాగించారు. ఈ సందర్భంగా కొందరు వీరిని ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వామికాకు తమ్ముడు పుట్టాడంటూ ఈ సెలబ్రిటీ జంట ప్రకటించగానే బాబు పేరుకు అర్థమేంటి, చూడటానికి ఎలా ఉంటాడు, లండన్లో జన్మించాడు కాబట్టి అతడికి బ్రిటిష్ పౌరసత్వం ఇస్తారా వంటి అంశాల గురించి ఇటు కింగ్ కోహ్లీ అభిమానులు, అటు అనుష్క ఫ్యాన్స్ సోషల్ మీడియాలో చర్చిస్తున్నారు. చిన్నారి అకాయ్ లండన్లో జన్మించినా తల్లిదండ్రులు ఇద్దరూ భారత పౌరులే కాబట్టి అకాయ్ బ్రిటిష్ పౌరసత్వం పొందటానికి అనర్హుడు. భారత పౌరుడిగానే అతడికి గుర్తింపు ఉంటుంది. అయితే అకాయ్ పాస్పోర్ట్ మాత్రం బ్రిటన్లో ఉంటుంది. ఇక అకాయ్ అన్న పేరుకు అర్థం టర్కిష్ భాషలో ప్రకాశించే చంద్రుడు అని కొందరు, హిందీలో అయితే భౌతిక శరీరానికి మించి అతీతమైన వ్యక్తి అని ఇంకొందరు పేర్కొంటున్నారు. మరోవైపు కోహ్లీ దంపతులు ఇప్పట్లో అకాయ్ ఫోటో చూపించే ఛాన్సే లేదు కాబట్టి ఇంకొందరు కృత్రిమ మేధాతో ఫోటోలు సృష్టించి వాటితోనే సరిపెట్టుకుంటున్నారు.